హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ రోజు వీడియో ఏంటి అంటే, మనము సంక్రాంతికి పిల్లలకైతే భోగి రోజు భోగిపళ్ళు అయితే పోస్తాం కదా అండి. దాని వెనుక ఉన్న కథ ఏంటి, అసలు భోగిపళ్ళు చిన్నపిల్లలకి ఎందుకు పోయాలి, భోగిపళ్ళు పోసేటప్పుడు రేగిపళ్ళని ఎందుకు కలపాలి అన్నదైతే ఈ వీడియోలో పూర్తిగా అయితే చెప్పబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ కూడా ఆన్లో ఉంచుకోండి. నేనే వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. భోగి రోజు చాలామంది పిల్లలకి భోగిపళ్ళు అయితే పోస్తూ ఉంటారండి. భోగి రోజు పాటించే సాంప్రదాయాల్లో ఇది కూడా ఒకటి. అయితే నరదృష్టి పోగొట్టాలనే ఉద్దేశంతో దీనిని పాటిస్తున్నారు. అయితే భోగిపళ్ళు పోసేటప్పుడు ఏం చేయాలి, ఎలా ఏ రకంగా ఈ ఈ విధానం అయితే పాటించాలి అన్నదైతే ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయొద్దండి. సంక్రాంతికి ఎంతో ప్రాధాన్యత అయితే ఉందండి మన తెలుగు వాళ్ళకైతే. దాని ముందు రోజు సంక్రాంతి ముందు రోజు వచ్చే పండగే ఈ భోగి. ఈ భోగికి కూడా అంతే ప్రాధాన్యత ఉంది. ఆ రోజు పిల్లలకి పేరంటం చేసి భోగి పళ్ళు కూడా పోస్తూ ఉంటారు. సాయంత్రం చుట్టూ ఉన్న పెద్దవారిని పిలిచి పిల్లలకి రేగిపళ్ళతో దిష్టి తీయిస్తారు. అంటే భోగిపళ్ళు పోయించడమేనండి. భోగిపళ్ళు పోస్తే పిల్లలకి ఏదన్నా దిష్టి దోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయి. మామూలుగా మనిషి మనిషి ది దిష్టి తగిలితే న నల్ల రాయి కూడా పగిలిపోతుంది అంటారు. అంటే నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అంటూ ఉంటారు. వినే ఉంటాం కదా అండి అందరం కూడా. అదేనండి, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళ దిష్టి అంతా పోవాలని చెప్పేసి ఆ భోగి రోజు ఆ భోగి పళ్ళు అయితే పోయిస్తారు. అయితే ముఖ్యంగా ముఖ్యంగా పసిపిల్లలకు దిష్టి తగలకుండా ఉండాలనే చేస్తూ ఉంటారు. అందుకే వారికి అప్పటి వరకు ఉన్న దిష్టి మొత్తాన్ని తీసేయడానికి భోగి పళ్ళనైతే పోస్తూ ఉంటారు. అలాగే భోగి పళ్ళను పిల్లలకును పిల్లలకి అంటే ఆశీర్వదించడం కోసం కూడా పోస్తూ ఉంటారు. దీని వెనుక ఒక కథ కూడా ఉందండి. ఆ కథ కూడా నేను చెప్తాను. భోగి పళ్ళల్లో చిల్లర డబ్బులు వేసి తలపై నుండి పోస్తారు. చిల్లర, అలాగే రేగిపళ్ళు, ఇంకా బంతి పువ్వులు, అక్షింతలు ఇలా వేసి భోగిపళ్ళు కలిపి పిల్లలకైతే పోస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల పిల్లలకున్న దృష్టి అంతా దిష్టి అంతా పోయి పిల్లలు బాగా ఉంటారని నమ్ముతూ ఉంటాము మనందరం కూడా. అందుకే భోగి రోజు భోగి పళ్ళు అయితే పోస్తూ ఉంటాము.
భోగి రోజు సాయంత్రం పిల్లలతో గొబ్బెమ్మలు పెట్టించి తర్వాత ఆ భోగిపళ్ళు చేసే కార్యక్రమం మొదలు పెడతారు. మామూలుగా అయితే చిన్నపిల్లలు ఐదు సంవత్సరాల లోపు ఉన్న పిల్లలందరికీ కూడా ఎక్కువగా భోగిపళ్ళు అయితే పోస్తూ ఉంటారు. రేగిపళ్ళు, బంతి పువ్వులు, చిల్లర నాణ్యాలు, చెరుకు గడలు కూడా వేస్తూ ఉంటారండి. ముక్కలు ఇవన్నీ కూడా కలిపి పిల్లల తలపై నుంచి అంటే కింద పడేట్టుగా పోస్తూ ఉంటారు. మూడు సార్లు అయితే పిల్లల చుట్టూ తిప్పి వారి తల మీదుగా కిందికి పడేలా పోస్తారనమాట. అయితే అలా పోసిన పళ్ళను తినకూడదు, దానిని ఎవరూ లేని చో ఎవరు తొక్కని చోట పారేయాలని కూడా అంటూ ఉంటారు. లేదంటే ఎవరికైనా దానం చేయాలి అని కూడా అంటూ ఉంటారు. అసలు పిల్లలకి రేగి పళ్ళనే ఎందుకు పోస్తారు అనే విషయానికి కూడా మనము ఈ విషయంలో తెలుసుకోవాలి. రేగిపండును అర్కఫలం అని కూడా అంటూ ఉంటారండి. అర్కుడు అంటే సూర్యుడు. భోగి మరునాడు నుంచి సూర్యుడు ఉత్తరాయణం వైపు వెళ్తూ ఉంటాడనమాట. అందుకే పిల్లకు పిల్లలకు భోగి పళ్ళు అయితే పోస్తారని చెప్తూ ఉంటారు. అంతేకాదు, దీని గురించి మన పురాణాలలో కూడా ఒక ప్రస్తావన అయితే ఉందండి. రేగి పళ్ళతో పాటు బంతి పువ్వుల రెక్కలు కూడా దిష్టి తీసేందుకే ఉపయోగిస్తారు. దీనివల్ల చుట్టుపక్కల ఉండే క్రిములన్నీ మాయమైపోతాయని అంటూ ఉంటారు అవి బంతిపూలు వేయడం వల్ల. పైగా ఇది చర్మానికి తగిలితే చాలా మంచిది అని కూడా అంటూ ఉంటారండి. చర్మకు సంబంధమైన వ్యాధుల నుంచి కూడా ఉపశమనం కలుగుతుందని అందరికీ కూడా తెలిసిందే. అందుకే ఆ సంప్రదాయాన్ని ఖచ్చితంగా అమలు చేస్తారు. భోగిపళ్ళ కథ ఇప్పుడైతే చెప్తానండి. భోగిపళ్ళని బద్రీఫలం అని కూడా పిలుస్తూ ఉంటారు. శివుడిని ప్రసన్నం చేసుకునేందుకు నారాయణుడు బద్రికవనంలో ఘోర తపస్సు అయితే చేసేవాడు. తపస్సు మెచ్చి శివుడు పర వరం అంటే వరం ఇస్తాడనమాట. దీంతో ముక్కోటి దేవతలు శ్రీమన్నారాయణుడికి బద్రీ ఫలాలతో అభిషేకం చేస్తారు. ఈ పళ్ళతో అభిషేకం చేయడం వల్ల సంతోషించిన ఆ మహావిష్ణువు చిన్న పిల్లాడిలా మారిపోతాడు. అప్పటి నుంచి ఈ రేగి పండ్లు భోగి పండ్లలా మారిపోయాయి. ఇదంతా కూడా భోగి రోజు జరుగుతుంది. కాబట్టి చిన్నపిల్లలకు కూడా ఇలా భోగి పళ్ళు పోసే ఆనవాయితీ అయితే మన సంప్రదాయంలో కూడా ఉంది. ఈ భోగి పళ్ళు సూర్యాస్తమయం అయి అవ్వకముందే, అంటే సూర్య అస్తమయం అవ్వకముందే పోయాలి. కాబట్టి సాయంత్రం ఐదు లోపు పోయాలి. ముందుగా మీ పాప లేదా బాబును చక్కగా స్నానం చేయించి రెడీ చేయాలి. ఆ తర్వాత తూర్పు ముఖంగా పీఠం మీద కూర్చోబెట్టాలి. అంటే ఒక పీట వేసి ఆ పీట మీద పిల్లల్ని అయితే కూర్చోబెట్టాలి. ముందుగా తల్లి పిల్లలకు గంధం కుంకుమ పెట్టి చేతి నిండా భోగిపళ్ళు తీసుకొని మూడు సార్లు సవ్య దిశగా అసవ్య దిశలో దిష్టి తీస్తున్నట్లుగా తిప్పి పోయాలి. అంటే మూడుసార్లు కుడివైపుగా తిప్పి అలాగే మూడుసార్లు ఎడమవైపుగా తిప్పి పిల్లలకైతే పోయాలండి. ఆ తర్వాత అక్షింతలు వేసి హారతి కూడా ఇవ్వాలి. ఈ భోగి పళ్ళను ఐదు సంవత్సరాల లోపు పిల్లలకైతే పోస్తారు. మొదటిసారిగా పిల్లలకు భోగి పండ్లను పోస్తున్నట్లయితే వయసు బేసి సంఖ్యలో ఉన్నప్పుడు మొదలు పెట్టాలి. ఈ విషయాలన్నీ కూడా తెలుసుకున్నారు కదండి. భోగి పళ్ళకు పోయడం వెనుక ఉన్న కథ, అలాగే ఎందుకు పోయాలి, ఏ ఏ వయసు వారికి పోయాలి అన్నదైతే ఈ వీడియోలో పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఇచ్చానని అనుకుంటున్నాను. రేపు మరొక మంచి వీడియోతో అయితే, రేపు మర్చిపోయానండి, ఒక షాపింగ్ హాల్ అయితే ఉంది మీషోలో. మనకిప్పుడు ఆఫర్స్ కూడా రన్ అవుతున్నాయి. ఆ వీడియోనైతే పోస్ట్ చేస్తాను, ఖచ్చితంగా చూడండి. అలాగే భోగి పళ్ళను ఏ ఏ విధంగా కలపాలి అన్నది కూడా ఒక వీడియో అయితే చేస్తానండి. భోగి రోజు ఐదు పనులు చేస్తే మనకి చాలా మంచి జరుగుతుంది అని చెప్పేసి ఒక వీడియో అయితే చేశానండి. ఆ వీడియో కూడా ఎండ్ కార్డులో ఇస్తాను, లేదు అంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను. చెక్ చేసి అది కూడా చూడండి, అస్సలు మర్చిపోద్దండి, మిస్ అవ్వద్దండి. Thanks for watching friends. మరొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు.